Hi hello, welcome to Sweety's World. ఇవాళ మా ఇంట్లో టిఫిన్కి క్యారెట్ దోశ చేసామండి. క్యారెట్స్ దోశ చేయాలి అంటే క్యారెట్స్ని తీసుకొని వాటిని పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని వాటిని చిన్న చిన్నగా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలాగా మనకు దోశకి కావాల్సినంత మాత్రమే క్యారెట్ని తురుముకుంటే సరిపోతుంది. నేను మా ఇంట్లో ముగ్గురికి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసమని ఒక 4 గరిటెల దోశ బ్యాటర్ని తీసుకున్నాను. ఈ దోశ బ్యాటర్ దోశ పిండిలోకి కొంచెం సోడా, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకున్నాను. ఇలా బాగా కలుపుకోవడం వల్ల దోశలు వచ్చేసి స్మూత్గా, ఫ్లఫీగా వచ్చేస్తాయండి. ఇలా బాగా కలుపుకున్న దోశ పిండిలోకి ఇప్పుడు మనము ఆల్రెడీ తురిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ని కలుపుకుందాము. ఈ క్యారెట్ని వచ్చేసి మనకి ఎంత కావాలంటే అంత యూజ్ చేసుకోవచ్చు. నేను ముగ్గురికి టిఫిన్ చేస్తున్నానని చెప్పాను కదండి, అందువల్ల ఒక పెద్ద క్యారెట్ని తురిమి తీసేసుకున్నాను. ఇలా తురిమి తీసుకున్నటువంటి క్యారెట్ని ఆల్రెడీ సాల్ట్ వేసి కలుపుకున్నటువంటి దోశ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ దోశ బ్యాటర్ చేసుకోవాలంటే ఫస్ట్ క్యారెట్ మొత్తం పిండిలో కలిపి తర్వాత దానికి తగినన్ని వాటర్ కలిపి దోశ బ్యాటర్ దోశ వేయడానికి ఈజీగా వచ్చేలాగా చేసుకోవాలండి. అంటే మరీ ఎక్కువ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, మీడియంగా ఉంటుంది. ఎందుకంటే మనం క్యారెట్ని తురిమి వేసాం కదండి, దానివల్ల దోశ పిండి మరీ పలుచగా ఉందంటే దోశ రావడం సరిగా బాగుండదు. అందువల్ల దోశ పిండిని మనకు క్యారెట్ దోశ ఈజీగా వచ్చేలాగా, అంటే ఆనియన్ దోశకి ఎలా వేసుకుంటామో అలాగా బ్యాటర్ని కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా బాగా కలుపుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా వేడైన తర్వాత ఆల్రెడీ క్యారెట్ కలుపుకున్నటువంటి దోశ పిండిని వేసి దోశ రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా, ఎందుకంటే ఊతప్పం ఎలా వేసుకుంటామో అలాగే కొంచెం మందంగా వేసుకోవాలి. మరీ పలుచగా మనకి పేపర్లాగా క్యారెట్ దోశ కావాలి అంటే క్యారెట్ని తురమకుండా మిక్సీలో పట్టి వాటిని కలుపుకున్నప్పుడు అవి పేపర్ దోశలాగా వస్తాయండి. ఇప్పుడు మనం క్యారెట్ తురిమి వేసుకున్నాం కాబట్టి కొంచెము మందంగానే ఉంటాయి దోశలు. దీనికి ఆయిల్ని కొంచెం కావాల్సిన వాళ్ళు ఆయిల్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలాగ తయారైన దోశని రెండో వైపుకు బాగా తిప్పి కాల్చుకుంటే చాలా మంచి కలర్లో క్యారెట్ దోశ తయారైపోయిందండి. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఈ దోశ అల్లం చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ చాలా బాగుంటుందండి.